పిట్ట కొంచెం కూతఘనం. బీఆర్ఎస్ అధినేతపై విమర్శలు చేసే సమయంలో స్థాయిని మరవరాదని బీఆర్ఎస్ రాష్ట్ర మైనార్టీ నేత మహమ్మద్ సాదిల్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీలో మొదటిసారి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వారే కేసీఆర్, కేటీఆర్ను, హరీష్ రావును స్థాయికి మించి విమర్శలు చేస్తున్నారని సాదిక్ అన్నారు. మీరు ముఖ్యమంత్రి మెప్పు కొరకు విమర్శిస్తున్నారా, లేకపోతే ఇంకా పెద్ద పదవుల కోసం ఈ రకంగా చేస్తున్నారా అన్న సందేహం కలుగుతుందన్నారు. మెదక్ జిల్లాకు చెందిన మొదటిసారి ఎన్నికైన ప్రజాప్రతినిధులు కేసీఆర్ను విమర్శిస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధి హరీష్ రావును పట్టుకొని కొత్త పిచ్చగాడు పొద్దెరగడని మాట్లాడడం తగదని సాదిక్ అన్నారు.
పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు, అలాగే కేటీఆర్ గారిని, అలాగే హరీష్ రావు గారిని తలవంది వాళ్లకు పొద్దు గడవడం లేదు. సరే, బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాలన తర్వాత 2 పర్యాయాలు అధికారం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కట్టం కట్టారు. అది సంతోషం. ప్రజల తీర్పుకు ఎవరు కాదనలేము. పరిపాలన పక్కన పెట్టి ఉదయం లేస్తనే కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని పట్టుకొని విమర్శలు చేయడం చూస్తుంటే పాలన పక్కకు పెట్టి విమర్శలకే వీరు పరిమితమయ్యారనే అర్థం కానవస్తుంది. ఉదాహరణకు మెదక్ ఉమ్మడి జిల్లాలో ఒక ప్రజాప్రతినిధి గారు, మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజాప్రతినిధి గారు, పెద్దలు గౌరవనీయులు ఉద్యమకారులు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కేసీఆర్ గారిని పట్టుకొని, తండ్రి లాంటి వయసున్న వారిని పట్టుకొని విమర్శలు చేస్తుంటే చాలా బాధ కలుగుతుంది. ఎందుకు ఇలాంటి విమర్శలు? మీ కొడుకు వయసున్న వారు మీరు కేసీఆర్ గారికి విమర్శిస్తుంటే ఇంతకు మీరు ప్రజాప్రతినిధియా లేకుంటే విమర్శకులా అనే సందేహం కలుగుతుంది. వాళ్ళు అటుంచి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొదటిసారిగా ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా గెలిచిన ఒక శాసనసభ్యులు గారు, ఉద్యమకారులు, పెద్దలు, గౌరవనీయులు, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేసినటువంటి పెద్దలు, రాజకీయ జీవితంలో ఓటమి ఎరుగునటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారు శ్రీ హరీష్ రావు గారిని పట్టుకొని కొత్తగా ఎంపికైన శాసనసభ్యులు కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడు అన్నట్టు మాట్లాడడం వారి స్థాయికి తగదు. వారెక్కడ, మీరెక్కడ, వాళ్ళ రాజకీయం జీవితం ఎక్కడ, మీ రాజకీయ జీవితం ఎక్కడ? సరే, ప్రజలు మీకు గెలిపించారు, సంతోషం, పాలన చేయండి. కానీ స్థాయికి మించిన విమర్శలు చేస్తే మాత్రం ప్రజలు ఒప్పుకోరు. ఎందుకంటే హరీష్ రావు గారు అన్ని రంగాల్లో వాళ్లకు ఆరితేరినటువంటి రాజకీయ దురంధరుడు. అలాంటి నేతను మీరు పట్టుకొని సోమవారం నాడు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు హరీష్ రావు గారిపై కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడు అన్నట్టు సామెతను ఉదాహరిస్తూ మీరు మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఏదో కొత్తగా ఎన్నికైనట్టు ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి దృష్టిలో పడాలని ఉద్దేశంతో చేస్తున్నారా, లేకుంటే అందరికన్నా మేమే పరుగుల ముందల ఉండాలన్న విధంగా మీరు ప్రవర్తిస్తున్నారని అర్థమవుతుంది. కనుక ఇప్పటికైనా హుందాగా గౌరవంగా మీరు మాట్లాడండి. ఒక ఎమ్మెల్యే అంటే దానికి స్థాయికి తగ్గ మాట్లాడితే మీకు ఒక విలువ ఉంటుంది. విలువ తగ్గి మీకన్నా ఎన్నో రేట్లు ఎక్కువ ఉన్న నేతలను పట్టుకొని మీరు విమర్శిస్తుంటే చాలా బాధ కలుగుతుంది. రాజకీయంలో అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ప్రజలు తీర్పు ఏ రకంగా ఇస్తే మనం ఆ రకంగా అధికారంలో ఉంటాము. మీకు ప్రజలు తీర్పు ఇచ్చినారు, మీరు గెలిచినారు, పాలన చేయండి, వారికన్నా ఎక్కువ పనిచేసి చూపించండి. కానీ ప్రతిదానికి విమర్శలు చేస్తూ స్థాయికి మించిన విమర్శలు చేయకూడదని నేను ఒక సీనియర్ నేతగా, నా సీనియర్ నేతగా బాధతో ఈ విషయం చెబుతున్నాను. సరే, మీకు ఇంకా రాజకీయంగా ఎదగాలని, రాజకీయ పదవులు కావాలని, ముఖ్యమంత్రి గారి యొక్క దృష్టిలో పడాలని మీరు అనుకుంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. విమర్శిస్తే పడరు, ప్రజలు సహించరు. మీ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి మాటలు, అరే వీళ్ళు నా దృష్టిలో పడడానికి ఈ రకంగా మాట్లాడుతున్నారని కూడా వాళ్ళు అనుకోవచ్చు. హుందాగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి, మీ స్థాయి తగ్గ మాట్లాడండి. ఎదుటి వ్యక్తిని మనం విమర్శించే సమయంలో మన స్థాయి ఏందో మనం మాట్లాడితే బాగుంటుందని నేను ఒక రాష్ట్ర మైనార్టీ నేతగా 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్న ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న నేతగా మీకు నేను సలహా ఇస్తున్నాను. ఇది విమర్శ కాదు, ఇది ప్రతిపక్ష నేతగా నేను అధికార పార్టీపై నేను విమర్శ కాదు. గౌరవంగా మాట్లాడాలని, గౌరవంగా ఉండాలని, పదవికి హుందాతనంగా ఉండాలని నేను కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. జై హింద్, జై కేసీఆర్, జై తెలంగాణ.